నమస్తే, welcome to T10 special story. Jammu Kashmir People's Democratic Party అధినేత్రి mehbooba mufti తన తండ్రి తమ్ముణ్ణి పెళ్లి చేసుకుందంటూ సోషల్ మీడియాలో ఒక పోస్టు బాగా షేర్ అవుతుంది. బాబాయ్ మొగుడయ్యాడు, తన పిల్లలకు తాత వరుస కావలసిన వాడు సొంత తండ్రి అయ్యాడు, ముఫ్తీ తండ్రికి తమ్ముడు, ముఫ్తీ తండ్రికి అల్లుడయ్యాడు అంటూ ఈ పోస్ట్లో తెలుపుతున్నారు. ఈ పోస్ట్లో మరి ఎంతవరకు నిజముందో చూద్దాం. అయితే ఈ పోస్ట్లో చేస్తున్న ఆరోపణలకు సంబంధించిన సమాచారం కోసం కీ పదాలను ఉపయోగించి వెతికితే mehbooba mufti వివాహ బంధానికి సంబంధించిన సమాచారాన్ని తెలుపుతూ న్యూస్ 18 వార్తా సంస్థ పబ్లిష్ చేసిన ఆర్టికల్ ఒకటి దొరికింది. mehbooba mufti 1984లో తన మామ వరుస అయిన జావేద్ ఇక్బాల్ షాను వివాహం చేసుకుందని ఈ ఆర్టికల్లో రిపోర్ట్ చేశారు. అయితే mehbooba mufti జావేద్ ఇక్బాల్ షాతో విడాకులు తీసుకొని ప్రస్తుతం విడిగా జీవిస్తున్నారని తెలిసింది. అయితే పోస్ట్లో చేస్తున్న క్లెయిమ్కు సంబంధించిన వివరాల కోసం వెతికితే జావేద్ ఇక్బాల్ షా తనకు ముఫ్తీ మహమ్మద్ సయీద్ మధ్య ఉన్న బంధుత్వాన్ని ఒక సభలో వివరించినట్టు తెలిసింది. 2019లో జరిగిన ఇండో ఎనాలిటిక్స్ కాన్క్లేవ్లో జావేద్ ఇక్బాల్ షా ప్రసంగిస్తూ ముఫ్తీ మహమ్మద్ సయీద్కు తన తండ్రి మేనమామ అవుతాడని తెలిపారు. దీని ఆధారంగా జావేద్ ఇక్బాల్ షాకు ముఫ్తీ మహమ్మద్ సయీద్ బావ వరుస అవుతారని, mehbooba mufti కోడలు వరుస అవుతారని స్పష్టమయ్యింది. అయితే ఫైనల్ గా జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి mehbooba mufti తన తండ్రి సోదరుడిని పెళ్లి చేసుకోలేదు. అయితే ఇలాంటి ఫేక్ న్యూస్లు ఎవరు ప్రచారం చేస్తున్నారని చూస్తే వారి అకౌంట్లలో మోడీ ఇంకా బీజేపీకి సంబంధించిన ఫొటోస్ను గొప్పగా ప్రచారం చేస్తూ కనబడుతున్నాయి. దీన్ని బట్టి చూస్తే ఇలాంటి ఫేక్ ప్రచారాలు ఎవరు చేస్తున్నారనేది కామెంట్ రూపంలో రాయండి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. నమస్తే.